హాయ్ అండి, నేను మీ Meeseva Anusha. నమస్తే, అందరూ బాగున్నారా? నేను ఇప్పుడు మీకు ఎక్కువ నన్ను ఈ మధ్య చాలామంది ఓటర్ ఐడీల గురించి అడుగుతున్నారండి. అందుకోసం అనేసి నేను దాని గురించి కొంచెం క్లుప్తంగానే వీడియో చేద్దాం అనేసి అనుకుంటున్నాను, అందుకే చేస్తున్నాను కూడా. ఇప్పుడు మనకి సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. సరే 2 నెలల్లో 3 నెలల్లో అనేసి పేపర్కి అయితే వచ్చింది, నేను కూడా చదివాను. అందుకోసం అనేసి ఇప్పుడు ఎందుకంటే ఓటర్ ఐడీలు అప్లై చేయని వారు ఇంకెవరన్నా ఉంటే అప్లై చేయండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా వస్తాయండి ఈ టైంలో. ఇప్పుడు మనకి ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అప్లై చేయగానే మీరు అది ఓటర్ ఐడి నెంబర్ మీకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ ద్వారా కూడా మీ ఓటర్ ఐడి డౌన్లోడ్ చేసుకోవచ్చు, మనకు ఓటర్ ఐడి వచ్చిందో లేదో కూడా చూసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు ఓటర్ ఐడీలు అప్లై చేయాలంటే ఎలా, ఒక నుంచి ఒకరి కాడికి ట్రాన్స్ఫర్ చేయాలంటే ఎలా, పేరు కరెక్షన్ ఉంది, నా పేరు నా ఓటర్ ఐడిలో నా పేరు తప్పు ఉంది, అందుకోసం అనేసి నేను దాన్ని ఎలా కరెక్షన్ చేసుకోవాలి, అది చేసుకోవాలి అని అంటే కూడా ఏం కావాలి, ప్లస్ కొత్త అప్లికేషన్స్ పెట్టాలంటే ఎలా పెట్టాలి, ఎవరు అసలు ఏ ఏజ్ వారు కొత్త అప్లికేషన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది, దీని గురించి నేను మొత్తం క్లుప్తంగా వివరించి చెప్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఒకటేంటంటే అమ్మ నా వీడియో బాగానే ఉంది, ఓకే చూస్తున్నారు, నచ్చింది కాబట్టి లైక్ చేశారు అనే దాంట్లో ఉండిపోతాము. అందుకోసమని లైక్ చేయండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ న్యూ ఓటర్ ఐడి చెప్పుకుందాం మనం. న్యూ ఓటర్ ఐడి ఏంటంటే కొత్తగా ఓటర్ ఐడి వాళ్ళు 18 సంవత్సరాలు పడ్డాయి మా వాళ్ళకి 10th మేము ఆధార్ కార్డు ఒక ఫోటో తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవకో ఆన్లైన్ సెంటర్కో వెళ్ళండి. క్యాండిడేటే వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మీ పేరెంట్సో ఇంకెవరైనా తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆన్లైన్ చేస్తారు. మీ సెల్కు ఒకటి ఓటీపీ వస్తుంది, ఓటీపీ ద్వారా వాళ్ళు ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేయగానే మీ సెల్కు ఒక మెసేజ్ వస్తుంది ఎస్ అని. అదేంటి అని అంటే ఆ నెంబరు కొంచెం ఎక్కువ అంకెలతో వస్తుంది కాబట్టి దాన్ని సేవ్ చేసుకొని ఉంచుకోండి. ఎందుకు అని అంటే మీరు మీ ఓటర్ ఐడి వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవడానికి కానీ ఆ నెంబర్ చెప్తే మళ్ళీ మీరు ఎక్కడ అప్లై చేసిందో అక్కడైనా వేరే కాడనైనా కూడా మీ ఓటర్ ఐడి డౌన్లోడ్ చేసుకోవడానికి ఉంటుంది. ఆ నెంబర్ పోతే కొంచెం అంత వెతకడానికి కానీ, మళ్ళీ ఓటర్ లిస్టులో గ్రామంలో లిస్టులో వచ్చిందా లేదా చూసుకోవడానికి కానీ అట్లా కొంచెం ఇబ్బంది పడాలి. అందుకోసం అనేసి మీరు అప్లై చేసినప్పుడే ఆ స్లిప్ ఒకటి మీరు సెల్లో కానీ ఒక ప్రింట్ తీసుకొని కానీ దగ్గర పెట్టుకుంటే చాలా సేఫ్గా ఉంటారు. అందుకోసం అనేసి అలా చెప్తున్నాను. ఓకే అండి, ఫస్ట్ ఓటర్ ఐడి అప్లై చేసుకోవడానికి అయితే 10th మేము ఆధార్ కార్డు ఫోటో. ఓకే అండి, ఇంకోటి ఏంటి అని అంటే కొత్తగా మ్యారేజ్ అయిందండి అమ్మాయికి. ఆ అమ్మాయి అంత ముందుకు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఓటు వేసిన అమ్మాయి ఒకరు అనుకుందాము, ఓటు వేయకుంటున్న అమ్మాయి ఇంకొకరు అనుకుందాము. అంటే ఆమెకు ఓటకు రాలేదు అసలే. ఫస్ట్ ఓటకు రాని అమ్మాయి గురించి మాట్లాడుకుందాము. ఆ అమ్మాయికి మ్యారేజ్ అయింది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఓటకు ఏం రాలేదు, అమ్మాయికి ఓటకు లేదు, కొత్తగా మ్యారేజ్ అయింది, అత్తగారింటికి వచ్చింది. వచ్చినాక ఇక్కడ వాళ్ళు ఓటకు వాళ్ళ అత్తగారింటి పేరుతోటి ఓటకు అప్లై చేసుకుందామని అనుకుంటున్నారు అనుకుందాము. అయితే చాలామంది నన్ను అడిగే డౌట్ ఏంటంటే, మేడం మా భార్యకి ఓటకు అప్లై చేయాలి, మన గ్రామంలోనే ఇంతకుముందు ఓటకు లేదు, నేను ఏమేమి తేవాలి అని అన్నాడు. అని అంటే ఆ అమ్మాయిది వీలైనంత వరకు అడ్రస్ ఒకటి మార్చుకుంటే చాలండి. తండ్రి పేరు కానీ భర్త పేరు కానీ మార్చుకునే అవసరం లేదు. అడ్రస్ ఒకటి మార్చుకోండి. అడ్రస్ మార్చకున్నా కూడా మీ పెళ్లి కార్డు పెట్టి ఆ అమ్మాయిది ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు, అది పెళ్లి కార్డు పెట్టి ఆమెది 10th memo అంటే ఆ 10th మెమోలో వాళ్ళ అమ్మ వాళ్ళ పేరు ఉంటుంది. ఆ అమ్మాయికి voter ID కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి పేరుతో వచ్చినా పర్లేదండి. మీరు మన గ్రామం నుంచి వెళ్ళి voter ID కొత్తగా కూడా అలా అప్లై చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే మ్యారేజ్ అయింది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇంత ముందుకు ఆమెకు voter ID ఉంది. voter ID ఉన్నామే ఇప్పుడు వాళ్ళ అత్తగారింటికి వచ్చింది. వచ్చిన ఆమెను మళ్ళీ ఇప్పుడు ఆమె voter ID ఎలా అప్లై చేసుకోవాలి అని అనుకుంటే మీరు ఒక 10th memo, Aadhaar card photo, లేదంటే అదేంటి పెళ్లి కార్డు అవి తీసుకొచ్చి ఆ మేడం ఇంకో పెళ్ళి అప్లై చేయండి అంటే ఇంతకుముందు voter ID ఉందా అంటే ఉన్నా కూడా లేదని చెప్పి అప్లై చేస్తున్నారు. కాదండి, అలా అప్లై చేస్తే రావట్లేదు కూడా ఓటర్ ఐడీలు. మీకు ఓ గ్రామంలో voter ID ఉంది, ఆమెకు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ voter ID ఉంది. ఆ voter ID ఆమెది మన అడ్రస్తో మార్చుకుంటే మన అడ్రస్తో మార్చిన ఆధార్ కార్డు ఆమెది ప్లస్ తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవకు ఆన్లైన్కో సెంటర్కో వెళ్తే వాళ్ళు ఫామ్ 8 అప్లికేషన్ పెడతారండి. ఆ ఫామ్ 8 అప్లై చేయమనండి, మీ సెల్కు మెసేజ్ వస్తుంది. అది అడ్రస్ అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ కింద పెడతారు వాళ్ళు. ట్రాన్స్ఫర్ కింద పెట్టుకుంటే ఖచ్చితంగా అప్లికేషన్ అది ఆ ఓటర్ ఐడినే సేమ్ అదే voter ID మీద మన గ్రామంలో అడ్రస్కి చేంజ్ అయ్యి మనకి కొత్త voter ID వస్తుందండి. ఇలా voter ID అప్లై చేసుకోవచ్చు. ఇంకా కొంతమంది ఏంటి అంటే పేరు, సపోజ్ నా పేరు అనూష, అనూష అయితే అనూస్ అని పడింది, లేకుంటే ANUSH అట్లా రాస్తారు, ANOOO కూడా రాస్తారు. అయితే కొంతమంది అందులో 10th మెమోలో ఎలా ఉందో ఇప్పుడు నా పేరు అలాగే ఉండాలి మేడం, కొంచెం పేరు స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది, లేకుంటే రమకు బదులు రమాదేవి పడింది, ఆధార్ కార్డులోనూ రమా ఉన్నది, ఓటర్ ఐడిలోనూ రమాదేవి పడింది అని ఇట్లాంటి వారు మీది ఒకటి ఆధార్ కార్డు, మీ voter ID, లేదంటే ఇంకొక ప్రూఫ్ ఏదన్నా ఉంటే అది కూడా పెట్టచ్చు. లేదంటే only Aadhaar card voter ID ఇస్తే కూడా అవుతున్నాయండి. అవి రెండు తీసుకెళ్ళి మీ దగ్గరలో ఉన్న మీ సేవలో ఆన్లైన్ సెంటర్లో ఇవ్వండి. ఇచ్చి మా పేరు ఇంత ముందుకు ఈ పేరుండే ఇప్పుడు నాకు ఈ పేరు కావాలి మేడం, ప్లస్ ఇంటి నెంబర్ కానీ చేంజ్ చేసుకోవచ్చు, సెల్ నెంబర్ కానీ చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మంచి అవకాశం అండి, చాలా ఫాస్ట్గా కూడా అవుతున్నాయి. నేనైతే చేస్తున్నాను, చేశాను కూడా, అవుతున్నాయండి. ఇప్పుడు ఇంకెవరన్నా ఓటర్ ఐడిలో ఎనీ కరెక్షన్స్ ఏమున్నా కూడా చేసుకోవడానికి మంచి అవకాశము. ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి మళ్ళీ తర్వాత కూడా మీకు voter ID దేనికన్నా ఐడెంటిఫికేషన్ ఒక్కొక్కసారి చూపించుకోవాలి కదా మనము, ఎక్కడన్నా ఏదన్నా అప్లికేషన్ ఒక్కొక్కసారి అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, లేకుంటే ఏదన్నా బ్యాంక్లో లోన్ తీసుకోవాలన్నా, ఇంకా దేనికైనా voter ID కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. నేమ్ చేంజ్ కానీ ఏమన్నా ఉంటే అక్కడ అది కాదు ఇంకా వేరే దానికి కావాలి అనేసి అడుగుతూ ఉంటారు కాబట్టి నేమ్ చేంజ్ చేసుకోండి, అడ్రస్ మార్చుకోండి, కరెక్షన్స్ పెట్టుకోండి. ప్లస్ కొత్త ఓటర్ ఐడీలు అయితే కంపల్సరీ అప్లై చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు మంచి అవకాశము. ఓకే అండి, thank you. ఇంకా ఓటర్ ఐడిలో ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.